Welcome to Journalist TV. 2023 ఎన్నికల ముందు వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన వివిధ స్థాయి రాజకీయ నాయకులు నామినేటెడ్ పోస్టుల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది మాజీ పార్లమెంట్ సభ్యులు ఆనాటి ఎమ్మెల్యేల తరఫున వివిధ నియోజకవర్గాలలో, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో వేలాది మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో తమ నాయకులతో పాటు కార్యకర్తలు, ముఖ్య నాయకులు, నియోజకవర్గ స్థాయి నేతలు, జిల్లా స్థాయి నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవడంతో పాటు ఆనాటి బీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారం చేపట్టింది. కానీ అధికారం వచ్చి 20 నెలలు అవుతున్నా ఇంతవరకు నామినేటెడ్ పోస్టు భర్తీలో ఆశించిన స్థాయిలో వివిధ నియోజకవర్గాల్లో పదవులు లభించని నాయకుల ఆందోళన అంత ఇంత కాదు. ఏదైతే పార్టీ మారి గతంలో బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, బీజేపీలో కావచ్చు, లేదా వామపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు కొంతమంది పార్టీ మారిన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు, కొంతమంది పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యారు. కానీ వాళ్ళ తరఫున వచ్చిన నేతలు ప్రస్తుతం ఎలాంటి పదవులు లేకపోవడంతో పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ తమకు ఇవ్వాలంటూ దరఖాస్తులు చేస్తున్నారు. గత ఏడాది పీసీసీ ఆధ్వర్యంలో ఎవరైతే నామినేటెడ్ పోస్టు కావాలనుకుంటున్నారో వాళ్ళ ద్వారా దరఖాస్తు సైతం స్వీకరించారు. కానీ 20 నెలలు పూర్తవుతున్నా ఇంతవరకు వివిధ జిల్లాలలో రాష్ట్ర స్థాయిలో ఉన్న కార్పొరేషన్ పదవుల జాతర ఇంకా పూర్తి కాలేదు. దీంతో పాత నాయకులతో పాటు కొత్తగా పార్టీలకు వచ్చిన నేతలంతా కూడా తమ ఆశల పల్లకిలో ఊగిసలాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏఐసిసితో పాటు పీసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తీసుకున్న ఒక నిర్ణయం మాత్రం కాంగ్రెస్ పార్టీలోకి వలస వచ్చిన నేతలకు పెద్ద గుదిబండగా మారిందని చెప్పవచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, లేదా పీసీసీ నాయకులు కావచ్చు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక క్రైటీరియా క్రియేట్ చేశారు. ఏంటంటే జిల్లా స్థాయి నామినేటెడ్ పదవులు కావాలంటే మినిమం 3 సంవత్సరాల పాటు పార్టీకి బద్దులై ఉండి పార్టీలో పనిచేసి పార్టీ బలోపేతాన్ని కృషి చేసిన నేతలకు జిల్లా స్థాయి కార్పొరేషన్ పదవులు, జిల్లా స్థాయి పదవులు, నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, 5 సంవత్సరాలు పైబడి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టు ఇవ్వాలనేది ఒక క్రైటీరియా పెట్టుకోవడంతో కొత్తగా వలస వచ్చిన నేతల పరిస్థితి ఆగమకు వచ్చినాక తయారైంది. వివిధ జిల్లాలలో జిల్లా స్థాయి నేతలు గతంలో అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీలో కానీ అటు తెలుగుదేశం పార్టీలో జిల్లా స్థాయి నేతలుగా, రాష్ట్ర స్థాయి నేతలుగా వెలుగొందిన వాళ్ళంతా కూడా వలస వచ్చి నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం సైతం ఈ వలస వచ్చే వాళ్లకు పదవులు ఇచ్చి నిజమైన కాంగ్రెస్ నేతలకు అన్యాయం చేస్తే పార్టీ ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి లాయల్టీగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉన్న నేతలు ఎవరైతున్నారో మినిమం 5 ఏళ్ల పాటు సీనియారిటీ ఉంటేనే రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టు భర్తీకి అవకాశం ఉంది. జిల్లా స్థాయి నామినేటెడ్ పోస్టు మినిమం 3 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలి. అటువంటి వాళ్ళకే మీరు ప్రపోజ్ చేయండి అంటూ వలస వచ్చిన ఎమ్మెల్యేలు, మంత్రులకు, ఎంపీలకు ఒక కరాఖండిగా తేల్చి చెప్పడంతో కక్కలేక మింగలేక తమ అనుచరులకు పదవులు వస్తాయని చెప్పి ఆశ పెట్టి టైంపాస్ చేస్తారు తప్ప ఈ ఆశల పల్లకిలో ఊగిసలాడుతున్న నేతల ఆశలు మొత్తం నెరవేరే అవకాశం కనుచూపు మేరలో కనరావటం లేదు. అంటే ఎన్నికల ముందు ఏదైతే 2023 ఎన్నికల సమయంలో వచ్చిన నాయకులు ఎవరైతున్నారో మరో ఏడాది పాటు ఎదురు చూస్తే తప్ప వాళ్లకు జిల్లా స్థాయి నామినేటెడ్ పోస్టులు వచ్చే అవకాశం లేదు. ఈ సీజన్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి వెన్నంటిగా ఉంటే నెక్స్ట్ సీజన్ అంటే 2028 తర్వాత జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు ఈ వలస నాయకులకు మళ్ళీ తిరిగి పదవులు పొందడానికి అర్హత సాధించే అవకాశం ఉంది. దీంతో వివిధ జిల్లాలలో, వివిధ నియోజకవర్గాలలో నేతలు మొత్తం కూడా కారాలు మిరియాలు నూరుతున్నారు. తమను పట్టించుకోవడం లేదు, తమ భవిష్యత్తు ఏంటో, తాము నియోజకవర్గంలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఎలా కార్యకర్తల్ని దగ్గర తీసుకోవాలో అర్థం కావట్లేదు. పదవులు లేనప్పుడు ఎవరు కూడా మనల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి కూరలో కరివేపాకు ఏ రకంగా ఉందో ఆ రకంగా మా పరిస్థితి అంటూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం సీనియర్ కాంగ్రెస్ నాయకులు లేదా దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీ వెన్నంటున్న నేతలు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వలస వచ్చిన వాళ్ళందరూ పదవులు కొట్టుకొని పోతే తర్వాత మళ్ళీ పాత నాయకులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ కోసం త్యాగం చేసి పార్టీ జెండా ఎజెండా మోసిన వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.